మెదక్ జిల్లా ప్రజల చిరకాల కోరిక అయినటువంటి మెడికల్ కళాశాలకు ఢిల్లీ నుండి అనుమతి లభించడం మెదక్ జిల్లా ప్రజల కోరిక నెరవేరిందని మెదక్ నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ అన్నారు. నేడు మెదక్ పట్టణంలోని పిల్లికొట్టాల్లోని మెడికల్ కళాశాల భవనంలో సందర్శించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్తో పాటు జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు పుష్పగుచ్చమిచ్చి అభినందనలు తెలిపారు. అనంతరం కేక్ ను కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ మాట్లాడుతూ మెదక్ జిల్లాను అభివృద్ధిలో ముందు వరుసలో ఉంచుతానని ఆయన తెలిపారు. అదేవిధంగా మెడికల్ కళాశాలకు అనుమతి కొరకు కృషి చేసిన జిల్లా కలెక్టర్కు మరియు రాష్ట్ర మంత్రి వర్యులకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. పక్కా భవనంకు కృషి చేస్తా మెదక్ జిల్లాకు మెడికల్ కళాశాలకు అనుమతి లభించడంతో మెడికల్ కళాశాలకు పక్క భవన నిర్మాణం కొరకు స్థలంను నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్, జిల్లా కలెక్టర్లు పరిశీలించారు.
లెవెల్ అయిపోతుంది. ఇక టోటల్ అక్కడ వరకు ఒకటే వచ్చేస్తుంది.
ఇట్లా లెవెలింగ్ కావాలి సార్, తీసుకుంటే లెవెలింగ్.
వాళ్ళు చేస్తారు. కన్స్ట్రక్షన్ అప్పుడు అది అదంతా కూడా మళ్ళీ యూజ్ అవుతుంది.
అంటే మధ్యలో అక్వైర్ చేసి నర్సింగ్ కాలేజ్ వీళ్ళు అకామిడేట్ చేస్తారు.
ఎక్కువ చేస్తే ఇది టోటల్.
మరి ఇవాళ మా మెదక్ ప్రజల చిరకాల కోరిక మరి నెరవేరడం జరిగింది. మరి దానికి ఆ భగవంతుడికి, మరి మా గౌరవ ముఖ్యమంత్రి గారికి, మరి మా ఆరోగ్య శాఖ మంత్రి గారికి, మా కలెక్టర్ గారికి, మా పూర్తి పూర్తి అధికారుల బృందానికి అందరికీ కూడా మరి పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఇదే కాదు, ఇంకా భవిష్యత్తులో ఏదున్నా మాటలలో కాదు చేతలలో చేసి చూపెట్టే విధంగా పనిచేస్తాం, చేతలలో చేసే చూపెడతామని చెప్పి మరి తెలియజేసుకుంటూ, మరి మా మెదక్ బిడ్డలు మరి ఒక డాక్టర్లు, ఇంజనీర్లు, మరి ఐపీఎస్ ఆఫీసర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు, మరి ఇంకెంతెంతో ఉన్నతమైన స్థానాలకి వెళ్ళాలని చెప్పి మరి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి వారికి ఎటువంటి సహాయ సహకారం కావాలన్నా కానీ మేము అందించడానికి మరి ముందుంటాం. కాబట్టి ఇదే కాదు, ఏదున్నా అంటే ఇప్పుడు నర్సింగ్ కళాశాల కూడా, మరి నర్సింగ్ కాలేజ్ కూడా శాంక్షన్ అవ్వడం జరిగింది. మరి కలెక్టర్ గారిని కోరడం జరిగింది, నర్సింగు మరి ఇది రెండు కలిపి ఉంటే మరి బాగుంటుంది, బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పి మరి కోరడం జరిగింది. వారు పరిశీలించి కూడా మరి తొందరలో సానుకూలంగా స్పందిస్తారని చెప్పి మరి ఆశిస్తూ, ఏదున్నా మాటలలో కాదు చేతలలో చేసుకుంటూ మెదక్ని అభివృద్ధిలో సేవా కార్యక్రమాలలో ముందుకు దూసుకుపోయే విధంగా పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ thank you, ధన్యవాదాలు.
సార్, మెడికల్ కాలేజ్ అనే పదమే రాలేదు సార్ అసలు.
మరి మా మెదక్ ప్రజల చిరకాల కోరిక మెడికల్ కాలేజ్ శాంక్షన్ అయినందుకు మరి ప్రత్యేకంగా మరి ఆ భగవంతుడికి అందరికీ కూడా పేరు పేరున ఇంకొకసారి మరి ప్రత్యేకంగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం.
ఓకే.